నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడలో పదహారు మంచి properties మనం చూద్దామండి. ఈ పదహారు properties కూడా అండి మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తున్నాయి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. ఈ వీడియోలో ఓపెన్ lands ఉన్నాయండి, అలాగే టూ బిహెచ్కే ఉన్నాయండి, త్రీ బిహెచ్కేలు ఉన్నాయి. ఇవన్నీ కూడా అండి చాలా బెస్ట్ ప్రైస్కే వస్తున్నాయండి. ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్దామండి. మనం ఫస్ట్ ప్రాపర్టీ చూద్దాం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి ల్యాండ్. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడ మెయిన్ సిటీలో అండి, లబ్బీపేటలో వస్తుంది. లబ్బీపేటలోని బడవపేట అంటారండి, ఆ లొకేషన్లో వస్తుంది. ల్యాండ్ అయితే చూడొచ్చండి. మొత్తం యాభై ఒక్క గజాలు ఉందండి, నార్త్ ఫేసింగ్. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఈ ల్యాండ్కి దారి అయితే మటుకి ఫైవ్ ఫీట్ రోడేనండి ఉంది, అంతేనండి. చాలా చిన్న దారేనండి, చూడొచ్చు. ఇది పీవీపీ స్క్వేర్ మాల్ ఉంది కండి, దాని దగ్గరలో వస్తుందండి ల్యాండ్, చూడొచ్చండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై లక్షలు. బ్యాంక్ ఆక్షన్లో ముప్పై లక్షలకు వస్తుందండి, చూడొచ్చు. దారి మటుకి చాలా చిన్న దారేనండి. ఈ ప్రాపర్టీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే మరెన్నో properties కోసం Dream House Associates YouTube channel subscribe చేసుకోండి. Thank you. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఈ లొకేషన్ వచ్చేసి పటమట అండి, విజయవాడ. చూడొచ్చు. ఇది ఓల్డ్ house అండి, కొంచెం పైన పెంట్ house కూడా ఉందండి. ఇది మొత్తం వచ్చేసి రెండు వందల యాభై ఏడు గజాలు వస్తుందండి. North face north face house అండి. ఇది రెసిడెన్షియల్ ఏరియా అండి, మొత్తం చూడొచ్చు చుట్టుపక్కల. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లస్ పెంట్ హౌస్తో వస్తుందండి. ఇది మనకి మెయిన్ రోడ్డుకి మూడో ఇల్లేనండి, డీమార్ట్ పక్కనేనండి. మెయిన్ రోడ్ నుంచి మూడో ఇల్లు వస్తుందండి. ఇది చూడొచ్చు, మీకు డీమార్ట్ కూడా కనిపిస్తుంది రోడ్డు మీద. చాలా ప్రైమ్ లొకేషన్ అండి, పటమట మెయిన్ సెంటర్ అండి. ఇది చాలా మంచి ప్రాపర్టీ అండి. రోడ్డు చూడొచ్చు అండి, చాలా మంచి ప్రాపర్టీ అండి. బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు అండి, కోటి నలభై ఐదు లక్షలు అండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house association సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.
ఒక బడ్జెట్లో two BHK ఫ్లాట్ ఒకటి చూడబోతున్నామండి. చాలా లో బడ్జెట్లో వస్తుందండి ఇది. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి two BHK ఫ్లాట్. చూడొచ్చు, అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి, విజయవాడ. గొల్లపూడిలో విజేత సూపర్ మార్కెట్ ఉంది కానీ దాని దగ్గరలోనే ఉంటుందండి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. ఇది మొత్తం వచ్చేసి నైన్ ట్వంటీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్ అండి. ఇరవై ఏడు గజాలు వస్తుందండి అన్డివైడెడ్ షేర్. కింద పార్కింగ్ చూడొచ్చండి. ఇది సౌత్ ఫేస్ వస్తుందండి ఫ్లాట్. ఫ్లాట్ వచ్చేసి థర్డ్ ఫ్లోర్లో ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది, చూడొచ్చు. థర్డ్ ఫ్లోర్ అండి ఫ్లాట్. మళ్ళీ బైక్ పార్కింగ్ ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి అండి ట్వంటీ టూ ల్యాక్స్ అండి బ్యాంక్ ఆప్షన్లో. చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి ఫ్లాట్. ఇది బ్యాంక్ ఆప్షన్ ఉందండి. సో మనకి ఇది సీజ్ చేస్తుంది. మీకు ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక నచ్చితే లోపల చూడాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా dream house అసోసియేట్ని సంప్రదించండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో చూడాలనుకుంటే కనుక మా dream house అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Apartment అయితే చూడొచ్చండి బయట. చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో మంచి ఫ్లాట్ అండి ఇది. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. Two B H K flat. Location చూడొచ్చు, చుట్టుపక్కల రెసిడెన్షియల్ ఏరియా అండి మొత్తం కూడా చాలా బాగుంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి యనమల కుదురు అండి, విజయవాడ. చాలా మంచి ప్లేస్ అండి. అపార్ట్మెంట్ అయితే చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి, చూడొచ్చు. పార్కింగ్ ప్లేస్ చూడొచ్చండి కింద. ఇది మొత్తం వచ్చేసి అండి నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడ్ షేర్ వచ్చేసి థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. ఫ్లాట్ వచ్చేసి అండి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుందండి. గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది. నార్త్ ఫేసింగ్ అండి ఫ్లాట్, చూడొచ్చు. పార్కింగ్ ఏరియా చూడొచ్చు అండి కింద. Bike and car parking facility ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు లక్షలు అండి, బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఒక మీడియం బడ్జెట్లో ఒక మంచి ఫ్లాట్ కావాలనుకుంటే కనుక ఇది బెస్ట్ చాయిస్ అండి. ఈ ప్రాపర్టీ మీలో ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయొచ్చండి. ఇలాంటి properties మరెన్నో చూడాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. Two B H K flat. Apartment అయితే చాలా పెద్దదండి. ఇది లొకేషన్ వచ్చేసి విజయవాడ దగ్గర గొల్లపూడిలో గుంటుపల్లి అనే విలేజ్లో వస్తుందండి ఫ్లాట్. ఇది మొత్తం వచ్చేసండి థౌజండ్ సెవెంటీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఫ్లాట్ కూడా చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఫ్లోర్ వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్లో వస్తుందండి. ఇది ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. చాలా మంచి ఫ్లాట్ అండి ఇది. ప్రజెంట్ అయితే మనం ఈ వీడియోలో అండి లోపల చూడలేకపోతున్నామండి. మీలో ఎవరికైనా కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. మీరు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి ప్రాపర్టీని. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అండి, ఇరవై ఆరు లక్షలేనండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే కనుక Dream House Associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి two B H K flat ఒకటి చూడబోతున్నామండి. అది కూడా బ్యాంక్ ఆప్షన్లో అండి. చూడొచ్చు, సిటీ ప్రైమ్ లొకేషన్లో అండి, బెంజ్ సర్కిల్ దగ్గర అండి ఇది ఫ్లాట్ వచ్చేసి. ఐనాక్స్ లీపిల్ పటమట ఉంది కదండి, దాని ఆపోజిట్ రోడ్లో వస్తుందండి. చూడొచ్చు, అపార్ట్మెంట్ చూడొచ్చు అండి బయట నుంచి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసండి నైన్ ఫార్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి. చూడొచ్చు, థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి ఇది. చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే కనుక. సౌత్ ఫేస్తో వస్తుంది. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఫార్టీ నైన్ ల్యాక్స్ అండి బ్యాంక్ ఆప్షన్లో. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ మీకు ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే Dream House Associates YouTube channel subscribe చేసుకోండి. Thank you. ఈరోజు మనం విజయవాడలోని ఒక జీ ప్లస్ వన్ house చూడబోతున్నామండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. జీ ప్లస్ వన్ house చూడొచ్చండి, స్క్రీన్ మీద కనిపిస్తుందండి, అదేనండి. ఇది లొకేషన్ వచ్చేసండి పాయకాపురం అండి, విజయవాడ సింగ్నగర్ దగ్గర వస్తుందండి ఏరియా ఇది. house అయితే చూడొచ్చండి. ఇది జీ ప్లస్ వన్ house అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. సెవెంటీ టూ స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి. సౌత్ ఫేసింగ్ అండి. చూడొచ్చు, రోడ్డు మీదే ఉంటుందండి, రోడ్ ఫేసింగ్ అండి. రోడ్ చూడొచ్చండి మీరు.
ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. కేవలం ముప్పై ఐదు లక్షలకే వస్తుందండి ఇది బ్యాంక్ ఆక్షన్లో. ఈ ప్రాపర్టీ ఎవరికన్నా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో properties కోసం మా dream house associates YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఓపెన్ ల్యాండ్ ఒకటి చూడబోతున్నామండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి ఈ ఓపెన్ ల్యాండ్. మీరు వీడియోలో చూడొచ్చండి. ల్యాండ్ అయితే ఇది చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. అది కూడా విజయవాడ సిటీకి దగ్గర అండి. ఈ లొకేషన్ వచ్చేసి నల్లకుంట అండి, విజయవాడ. చూడొచ్చు, చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుందండి. దీన్ని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. రాయనపాడు దగ్గర వస్తుందండి ల్యాండ్. చూడొచ్చు. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఇక్కడ రెండు వందల తొమ్మిది స్క్వేర్ యార్డ్స్ ఉందండి. రెండు వందల తొమ్మిది గజాలు ఉందండి. సౌత్ ఫేస్ అండి ల్యాండ్ అయితే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇది విజయవాడ హైదరాబాద్ వెళ్ళే హైవే ఉంది కదండి, ఆ హైవేకి రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంటుందండి హై ల్యాండ్ అయితే. మీరు వీడియోలో కూడా చూడొచ్చండి, హైవే హైవే దగ్గరలోనే ఉంటుందండి ల్యాండ్. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి కేవలం ముప్పై లక్షలేనండి. రెండు వందల తొమ్మిది గజాలండి, కేవలం ముప్పై లక్షలకి వస్తుందండి. అది కూడా హైవే ఫేసింగ్ అండి. విజయవాడ హైదరాబాద్ వెళ్ళే హైవేకి చాలా దగ్గర ఉంటుందండి. కేవలం రెండు వందల మీటర్ల దూరంలోనే ఉంటుందండి హైవే కూడా. చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి. మీరు వీడియోలో చూడొచ్చండి. అది కూడా అండి ఆ వెహికల్స్ వెళ్తున్నాయి, అదేనండి హైవే, విజయవాడ హైదరాబాద్ వెళ్ళే హైవే అండి అది. ఇదైతే చాలా మంచి ప్రాపర్టీ అండి, ఎవరైతే మిస్ చేసుకోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి properties గురించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ కావాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you. ఈరోజు మనం ఈ వీడియోలో అండి ఒక మంచి ల్యాండ్ సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి. ఇది మనం ల్యాండ్కి వెళ్ళే దారి అండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి, ఓపెన్ ల్యాండ్. చూడొచ్చు. ఇది చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇది లొకేషన్ వచ్చేసండి పెద్దోగిరాలండి, ఉయ్యూరు దగ్గర అండి.
చూడొచ్చండి, లోపలికి వెళ్ళి దారండి. ఇక్కడ మొత్తం వచ్చేసండి నూట అరవై గజాలండి. ఈస్ట్ ఫేస్లో వస్తుంది, లేఅవుట్ ప్లాట్ అండి. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఇరవై ఐదు లక్షలేనండి. నూట అరవై గజాలండి, ఇరవై ఐదు లక్షలకే వస్తుందండి. ఇది అప్రూవ్డ్ లేఅవుట్ ప్లాట్ అండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుందండి, గమనించవచ్చు. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి properties మరెన్నో మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రావాలనుకుంటే కనుక మా dream house associates యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు మనకి విజయవాడ ప్రైమ్ ఏరియాలో అండి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. వీడియోలో చూడొచ్చండి లొకేషన్స్. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే కనుక. ఇది చూడొచ్చండి. ఇది లబ్బీపేట అండి, విజయవాడ. పీవీపీ స్క్వేర్ మాల్ ఉంది కండి, మీకు వీడియోలో చూ చూడొచ్చు. పీవీపీ స్క్వేర్ మాల్ దగ్గర వస్తుందండి ఇది ఫ్లాట్ అయితే. మనం ఫ్లాట్ లోపల చూద్దామండి ఒకసారి. చూడొచ్చు, మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ అండి ఫ్లాట్ మొత్తం. కబోర్డ్స్ కూడా చూడొచ్చండి, ఆల్రెడీ ఫిట్ అయి ఉన్నాయండి అన్ని కబోర్డ్స్ కూడా. ఈ ఫ్లాట్ వచ్చేసండి సెవెంటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుంది. అన్డివైడ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ స్క్వేర్ యార్డ్స్తో వస్తుందండి. చూడొచ్చు, చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్లో మూడు బ్లాకులు ఉంటాయండి. మొత్తం మూడు బ్లాకుల్లో ఇది ఈ ఫ్లాట్ వచ్చేసి థర్డ్ బ్లాక్లో ఉందండి. Third floor. Bedroom చూడొచ్చు, చాలా బాగుందండి. కబోర్డ్స్ కూడా ఫిట్ అండ్ ఫినిషింగ్ చాలా బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి ఫ్లాట్. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. నైంటీ ఎయిట్ ల్యాక్స్ పడుతుందండి. చూడొచ్చు, చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇలాంటి ఫ్లాట్ మళ్ళీ దొరకదండి. విత్ ఫర్నిచర్తో వస్తుందండి. అక్కడ ఫర్నిచర్ కూడా ఉందండి మొత్తం. కిచెన్ చూడొచ్చు. ఫ్లాట్ అయితే సూపర్ ఉందండి. ఈ ఫ్లాట్ ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
ఈరోజు మనం అండి ఈ వీడియోలో విజయవాడలోని ఒక మంచి ల్యాండ్ గురించి తెలుసుకుందామండి. చాలా బెటర్ ప్రైస్లో వస్తుందండి ల్యాండ్ కూడా. చూడొచ్చు, మీ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి, ఓపెన్ ల్యాండ్. ఇది విజయవాడకి చాలా దగ్గరగానే ఉంటుందండి. చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి పునాదిపాడు గ్రామం అండి, కంకిపాడు మండలం వస్తుంది. ఇక్కడ మొత్తం ఓపెన్ ల్యాండ్ ఉందండి. ఇక్కడ మొత్తం వచ్చేసి ఆరు వందల ఎనభై నాలుగు స్క్వేర్ యార్డ్స్ ఉందండి. ఇది ల్యాండ్ అయితే అప్రూవ్డ్ లేఅవుట్ ఉంది. ఈ లేఅవుట్ కట్టారండి. మూడు ప్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి ఇక్కడ మొత్తం. ఈ మూడు కలిపి ఆరు వందల ఎనభై నాలుగు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది. East and west facing plots అండి. ఇవి బ్యాంక్ ఆక్షన్లో వస్తుంది మనకి. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై లక్షలు అండి. చూడొచ్చు, చాలా బెటర్ ప్రైస్కి వస్తుందండి. పునాదిపాడు గ్రామం అండి, కంకిపాడు మండలం. మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో కావాలనుకుంటే కనుక dream house associates యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు మన కంకిపాడులో అండి ఒక two BHK అపార్ట్మెంట్ అయితే చూడబోతున్నామండి. ఇందులో ఒక ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు మీరు బయట నుంచి. ఇది బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి two BHK ఫ్లాట్. చాలా పెద్ద ఫ్లాట్ అండి ఇది. లొకేషన్ వచ్చేసి కంకిపాడు అండి. కంకిపాడు మెయిన్ సెంటర్లోనే ఉంటుందండి. అపార్ట్మెంట్ కూడా చాలా పెద్దదండి. ఈ ఫ్లాట్ మొత్తం వచ్చేసి అండి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీస్ వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. చూడొచ్చు, బయట నుంచి అపార్ట్మెంట్ చూడొచ్చు అండి, చాలా పెద్దదండి. ఇది థర్డ్ ఫ్లోర్లో వస్తుందండి ఫ్లాట్, ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ ఇది. ఇది కార్ పార్కింగ్ కూడా ఉందండి మనకి, చూడొచ్చు. కింద సెల్లార్ చూడొచ్చు, కార్ పార్కింగ్ కూడా ఉందండి ఫెసిలిటీ. చాలా బాగుంటుందండి అపార్ట్మెంట్ అయితే. మొత్తం రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి, చాలా బాగుంటుంది పీస్ఫుల్గా. లిఫ్ట్ ఫెసిలిటీ ఉందండి. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై తొమ్మిది లక్షలకే వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి బ్యాంక్ ఆక్షన్లో. ఇది బ్యాంక్ ఆక్షన్లో ఉందండి. సో సీజ్ చేసి ఉంది. సో మీకు ఎవరికైనా ఫ్లాట్ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. లోపల కూడా చూసే అవకాశం ఉంటుందండి మీరు కాంటాక్ట్ చేస్తే. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి properties మరి ఎన్నో చూడాలనుకుంటే కనుక Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
విజయవాడ కంకిపాడులో అండి ఒక మంచి ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చండి, ఇది కంకిపాడు మెయిన్ రోడ్ అండి. ఇది చూడొచ్చు, ఈ మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందండి ల్యాండ్ కూడా. ఇది bank bankauctionలో వస్తుంది, ఓపెన్ ల్యాండ్ చూడొచ్చు. అదేమో అటు బైపాస్ ఉంటుందండి, బైపాస్కి మెయిన్ రోడ్డుకి మధ్యలో ఉంటుందండి ల్యాండ్. చాలా మంచి బిట్ అండి ఇది. చూడొచ్చండి, బైపాస్ కనపడుతుంది మీకు. ఇక్కడ మొత్తం వచ్చేసండి ఎకరం ఐదు సెంట్లు ఉందండి ల్యాండ్. సౌత్ ఫేస్తో వస్తుంది, ఎకరం ఐదు సెంట్లు సౌత్ ఫేస్ అండి ఇది. ఇటు మెయిన్ రోడ్కి బైపాస్కి మధ్యలో వస్తుందండి ల్యాండ్. మీరు బైపాస్ చూడొచ్చు వీడియోలో. bankauctionలో వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి మూడు కోట్ల తొంభై లక్షలండి. చాలా మంచి బిట్ అండి ఇది. చూడొచ్చు, ఇది కంకిపాడు మెయిన్ రోడ్ పక్కనే వస్తుందండి ల్యాండ్ అయితే. మీరు ఎవరికైనా ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో కావాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఈరోజు మనకి bankauctionలో అండి ఒక two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. ఫ్లాట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చండి బయట నుంచి. ఇది మనకి bankauctionలో వస్తుందండి two BHK ఫ్లాట్ చూడొచ్చు. ఇది మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇది లొకేషన్ వచ్చేసి తాడిగడప అండి, విజయవాడ. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు వీడియోలో. ఫ్లాట్ మొత్తం వచ్చేసి అండి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్తో వస్తుంది. మీరు సెల్లార్ చూడొచ్చు కింద. ఇది నార్త్ ఫేస్ వస్తుందండి ఫ్లాట్. ఇది మనకి bankauctionలో ఉందండి. బైక్ పార్కింగ్ ఫెసిలిటీ ఉందండి. వాళ్ళని మనకి bankauctionలో వస్తుంది. ఈ లోపల చూడొచ్చండి ఫ్లాట్ లోపల. మీరు ఎవరికన్నా కనుక ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చండి. లోపల చూడొచ్చండి, house లోపల హాల్ చూడొచ్చు, సీలింగ్ చూడొచ్చు పైన, చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో properties కోసం మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.
ఇది ఇండిపెండెంట్ house అండి. house అయితే మనకి చాలా బాగుందండి. ఇది మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి house. వీడియోలో చూడొచ్చండి. ఒక ఇండిపెండెంట్ house అండి ఇది. చాలా బాగుంది house అయితే. ఇది లొకేషన్ వచ్చేసండి తాడిగడప అండి, విజయవాడ. విజయవాడ దగ్గరలోని తాడిగడపలో వస్తుందండి మనకి ఇది. మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి house అయితే. ఇది మొత్తం వచ్చేసండి నూట అరవై ఆరు స్క్వేర్ యార్డ్స్లో వస్తుందండి. ఈస్ట్ అండ్ సౌత్ ఫేస్లో వస్తుందండి. రోడ్డు కార్నర్లో ఉంటుందండి house ఇది. మీరు లోపల చూడొచ్చు, house లోపల టీవీ యూనిట్ చూడొచ్చండి, చాలా బాగుంది. పైన కూడా సీలింగ్ చేసి ఉందండి. ఇది థర్మాకోల్ సీలింగ్ పెట్టుంది చూడొచ్చు. ఇదైతే మనకి చాలా బెస్ట్ బడ్జెట్లో వస్తుందండి. అది కూడా మన విజయవాడ దగ్గర తాడిగడపలో అండి. అక్కడ మార్కెట్ రేట్ కన్నా చాలా తక్కువకే వస్తుందండి మనకి. చూడొచ్చు, పైన డాబా చూడొచ్చండి. ఈ గ్రౌండ్ ఫ్లోరేనండి. పైన డాబా కూడా చూడొచ్చు. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి చుట్టుపక్కల మొత్తం. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై రెండు లక్షలండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. డెబ్బై రెండు లక్షలకి వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో. లొకేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా పీస్ఫుల్గా ఉంది లొకేషన్ కూడా. ఈ ప్రాపర్టీ మీలో ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే కనుక మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మనకి బ్యాంక్ ఆప్షన్లో ఒక కొత్త two BHK ఫ్లాట్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది న్యూ ఫ్లాట్ అండి. మీరు వీడియోలో చూడొచ్చు. ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. చాలా బాగుందండి ఫ్లాట్ అయితే. ఇది లొకేషన్ వచ్చేసి పోరంకి అండి, విజయవాడ. విజయవాడ పోరంకిలో వస్తుందండి. ఫ్లాట్ అయితే మనకి కొత్త ఫ్లాట్ అండి. మీరు చూడొచ్చు. కబోర్డ్స్ కూడా అన్నీ ఫిట్ అయ్యి ఉన్నాయి. మార్బుల్ ఫ్లోరింగ్ కూడా ఉందండి. ఇది మొత్తం వచ్చేసి నైన్ ట్వంటీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ముప్పై నాలుగు స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. హాల్ చూడొచ్చు. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. వెస్ట్ ఫేసింగ్ వస్తుంది ఫ్లాట్. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. మీరు ఎవరికైనా నచ్చితే కనుక మా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. ఇక దీని ప్రైస్ వచ్చేసి థర్టీ సెవెన్ ల్యాక్స్ అండి. మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. ఓన్లీ థర్టీ సెవెన్ ల్యాక్స్ అండి. చాలా కొత్త ఫ్లాట్ అండి. చూశారుగా అండి ఈ పదహారు properties. ఈ పదహారు ప్రాపర్టీస్లో మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి ఒకసారి కాల్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.